Hi friends, good morning. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే వడియాలు అయితే చేయబోతున్నానండి. ఎండాకాలం వచ్చేసింది కదా, చూపిస్తాను మీకు. నేను పిండి అయితే మళ్ళీ మిల్లులో ఎందుకనేసి నేనే అయితే మిక్సీ ఆడేసానండి ఒక గ్లాస్ వరకు, ఓకేనా. ఇందులో మనం సగ్గుబియ్యం వడియాలన్నాను కదా, సగ్గుబియ్యం తీసుకున్నాను అనమాట. అల్యూమినియం పాత్ర అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే స్టీల్ కన్నా మనకి అల్యూమినియం చాలా అంటే చాలా మంచిది. అయితే ఇది పిండి వాటర్ అయితే వేసుకుందాం. ఒక గ్లాస్ పిండి అయితే నేను తీసుకుంటున్నానండి. ఈ గ్లాసు వాటర్ ఎంత వేసుకోవాలంటే 6 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టుకుందాం. పెట్టుకుని వాటర్ అయితే పోసుకుందాం. ప్యాన్ పెట్టుకున్నాం కదండి, ఇదే గ్లాస్తో మనం 6 గ్లాసులు వాటర్ పోసుకుందాం. 6 గ్లాసులు వాటర్ పోసుకున్న తర్వాత ఇదిగోండి 6 గ్లాసులు అయితే పోసుకున్నాను అనమాట. 1 గ్లాస్ పిండి మనం ఒక దాంట్లో తీసుకుని దాన్ని బాగా లిక్విడ్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకుందాం. చూడండి, మనం పిండి అయితే కొలుచుకుందాం. ఇదే గ్లాసులో వేసుకోవాలి. ఈలోగా వాటర్ మరిగే లోపల మనం పిండి అనేది కొలుచుకుని దీన్ని లిక్విడ్లా మనం కలుపుకొని ఉంచుకోవాలన్నమాట. అడుగట్టకుండా అందులో తిప్పాలండి. అప్పుడే ఎండ వచ్చేస్తుంది. అప్పుడే ఇప్పుడు 8:30 అయిందనమాట. నేను మార్నింగే లేసాను కాబట్టి 9:00కల్లా పట్టేద్దామని నేనైతే చేస్తున్నాను అనమాట. చూడండి, టేస్ట్ బాగుంటుందండి. కొంచెం కష్టం ఉంటుంది కానీ తర్వాత బాగా తినొచ్చు. వర్షాకాలంలో యూజ్ అవుతుంది. సరే అండి, ఇప్పుడు మనం అయితే కలుపుకుందాం. ఈ బౌల్లో అయితే వేసుకుందామండి. పిండి కొలుచుకున్నాం కదా, 1 గ్లాసు వేసుకుని వాటర్ వేసి కలుపుకుందాం. ఇప్పుడు చెప్పాను కదా, 6 గ్లాసులు అందులో పోసాను. 2 గ్లాసులు అయితే మనం పిండిలో ఈ మిశ్రమంలో వేసుకుని బాగా కలుపుకోవాలండి. మొత్తం టోటల్ 8 గ్లాసులు అనమాట కొలత. మనం వాటర్ కరెక్ట్గా వేసుకుంటేనే వడియాలు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. పిండి ఉడికేటప్పుడు కూడా మనం ఎక్కువసేపు ఉడికించాలండి. చాలామంది తక్కువసేపు ఉడికిస్తే అవి ఏమవుతాయంటే విరిగిపోతాయి ముక్క ముక్కల కింద. ఓకేనా? ఒక 1 గ్లాస్ అయితే పట్టేసింది చూసారా. ఇంకో 1 గ్లాస్ మనకు పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ కూడా వాటర్ మనం పిండేస్తాం చూసారా, ఆ 1 గ్లాస్ కూడా వేసేస్తే అప్పుడు మనకి 8 గ్లాసులు అవుతాయి. చూడండి, ఇది రెడీ చేసి పెట్టుకున్నాక వాటర్ బాయిల్ అవ్వాలండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం వేసుకుందాం. ఇప్పుడు వాటర్లో మనం ఉప్పు వేసుకుందామండి.
ఇదిగోండి కళ్ళుప్పు అనేది యాడ్ చేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది కళ్ళుప్పు. నేను ఈ సగ్గుబియ్యం ఎప్పుడు వేస్తానంటే వాటర్ బాయిల్ అయినప్పుడు వేస్తానన్నమాట. చూడండి నీళ్లు ఇలాగ బాయిల్ అవుతున్నాయి కదా, ఎప్పుడైతే మనం సగ్గుబియ్యం నానబెట్టుకి ఉంచుకున్నాం చూడండి, అవి అయితే వేసేసుకుందాం. ఈ కలుపు పెట్టుకున్న పిండి ఉంది కదా, ఈ వాటర్లో వేసేసుకోవాలండి. ఈ వాటర్లో ఆల్రెడీ బాయిల్ అయింది కాబట్టి ఇందులో మనం స్లోగా పెట్టుకొని ఇందులో వేసేసుకుందాం. పిండి మిశ్రమం అంతా ఇలా వేసుకొని 1 గ్లాస్ మనకి ఉంది కదా, 1 గ్లాస్ అందులో వేసుకుని తిప్పుకొని ఇందులో వేసేసుకుందాం. స్లోగా పెట్టుకోవాలండి, అడిగట్టకూడదు. 1 గ్లాస్ అని చెప్పాను కదా, ఇదిగో ఇది కూడా ఈ మిశ్రమం వేసేసుకుని తిప్పుకుని అందులో వేసేసుకుంటున్నానండి. స్లోగా పెట్టుకోవాలి, అడిగట్టేస్తుంది. మందపాటి బౌల్ పెట్టుకుంటే మనకి వడియాలు ఇది ఇంక చెప్పాల్సి లేదండి. ఇందులో అన్ని అల్యూమినియం అంటారు కదా, స్టీల్ కన్నా ఇదే మంచిది. బట్ మందంగా ఉంటుంది కదా, బాగా ఉడుకుతుంది అనమాట. సగ్గుబియ్యం వేసిన తర్వాత తిప్పకపోతే ఇట్లా అడిగట్టేస్తుంది కింద చూడండి. లైట్గా జీలకర్ర వేసుకుంటున్నాను, బాగుంటుంది కలర్ఫుల్గా. ఇందులో నేను కారం వేయనండి, కారం బదులు ఎండుమిర్చి ఉంటుంది కదా, చిన్న చిన్నగా అయితే నేను వేస్తాను, చూపిస్తాను మీకు. ఇదిగోండి చిల్లీ ఫ్లేక్స్ అయితే వేస్తున్నాను చూడండి, అందులో వేసేసుకుందాం. తిప్పేసుకుందాం. బాగా ఉడకాలండి, బాగా ఉడికితేనే వడియాలు అనేది మనకి ఇరగకుండా అనేది వస్తుందన్నమాట. ఒక 15 మినిట్స్ టైం పడుతుందండి. చూడండి ఇప్పుడు బాగా చూడండి బాగా దగ్గరగా ఎలా ఉడుకుతుందో. ఈ టైంలో మనం కొత్తిమీర వేసుకుందాం, చిన్నగా చాప్ చేసుకొని కలర్ఫుల్గా వస్తాయండి వడియాలు అనేది, బాగుంటాయి అన్నమాట. నేను ఫస్ట్ డే పెట్టాను, ఏంటి ఇది వామేసి వడియాలు పట్టి పెట్టాను అనమాట. చాలా బాగున్నాయి, మా వారికి నచ్చినాయి అనమాట. అందుకే రకరకాలుగా ట్రై చేస్తున్నాను. జీలకర్ర ఒకటి, వాము ఒకటి, సగ్గుబియ్యం ఒకటి. చూడండి ఫ్రెండ్స్ బాగున్నాయి అన్నమాట. పప్పుచారులోకి చాలా బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వెళ్ళి నేను వడియాలు పట్టేస్తాను. ఎలా వచ్చినాయో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వడియాలు అయితే పట్టేసాను చూడండి. అండ్ 9 అవుతుంది ఇప్పుడు, 9ంటికల్లా ఇవన్నీ ఫినిష్ చేసాను అనమాట. కలర్ఫుల్గా ఉన్నాయి కదా చూడ్డానికి, కానీ ఎండ అయితే చాలా బీభత్సంగా ఉందండి ఎండ. ఓకేనా ఫ్రెండ్స్, ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. ఏమైనా కామెంట్ పెట్టాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. దీనికన్నా ముందు వామ్తో అయితే వేసానండి. ఇదిగో అండి చూడండి, వాము జీలకర్ర అయితే వేసాను అనమాట.
అంటే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసాను అనమాట. చూడండి బాగుంది కదా కలర్ఫుల్గా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకండి.